సభ్యులకు నమస్కారం. ముందుగా స్త్రీమూర్తులకు ప్రత్యేక నమస్కారాలు. స్త్రీలు తమకు బాగా నచ్చిన మగవారితో ఎలా ప్రవర్తిస్తారో తెలుసా? కొంచెం అవగాహన కొరకు నాకు తెలిసిన విషయం మీ ముందు ఉంచుతున్నాను. ఎక్కువ దృష్టి పెట్టడం, తరచుగా కళ్ళల్లోకి చూడటం, మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా వినటం, చిరునవ్వులు చిందించటం, జోకులకు ఎక్కువగా నవ్వటం, సహజంగా లేని సందర్భాల్లో కూడా నవ్వు చూపించటం, తరచుగా మాట్లాడటానికి ప్రయత్నించటం, సంభాషణ ప్రారంభించటానికి కారణాలు వెతకటం, మెసేజ్లు, కాల్స్ ద్వారా తరచుగా సంప్రదించటాలు కనపడుతూ ఉంటాయి. శారీరక స్పర్శ పెంచటం, భుజం తట్టడం, చేతిని తాకటం వంటి చిన్న చిన్న స్పర్శలు, దగ్గర దగ్గరగా కూర్చోవటం లేదా నిలబడటం జరుగుతూ ఉంటుంది. శ్రద్ధగా వినటం, ప్రశ్నలు అడగటం, చెప్పేది ఆసక్తిగా వినటం, వారి అభిప్రాయాలు, అనుభవాల గురించి అడగటం కూడా జరుగుతూ ఉంటుంది. బాడీ లాంగ్వేజ్ ద్వారా ఆసక్తి చూపించటం, శరీరాన్ని తిప్పి ఉంచటం, చేతులు కాళ్ళు ముడుచుకోకుండా ఓపెన్ పొజిషన్లో ఉంచటం, కాంప్లిమెంట్లు ఇవ్వటం, రూపం, తెలివితేటలు, నైపుణ్యాలపై మెచ్చుకోలు, చిన్న విజయాలను గుర్తించి ప్రశంసించటాలు జరుగుతూ ఉంటుంది. సహాయం అడగటం లేక అందించటం, చిన్న పనుల్లో సహాయం అడగటం, ఏదైనా సహాయం కావాలా అని అడగటం కూడా ప్రత్యేకత కనపడుతుంది. సోషల్ మీడియాలో ఇంటరాక్ట్ కావటం, పోస్టులకు లైక్ చేయటం, కామెంట్లు చేయటం, ఆసక్తికరమైన కంటెంట్ షేర్ చేయటం చూస్తూ ఉంటాం. ఉమ్మడి ఆసక్తులు కనుగొనటం, వారి హాబీలు, ఆసక్తుల గురించి తెలుసుకోవటం, ఉమ్మడి కార్యకలాపాలు ప్రతిపాదించటం. అందరి స్త్రీలలో ఈ వ్యక్తీకరణలు ఉండకపోవచ్చు. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వ్యక్తీకరించవచ్చు. పరస్పర ఆసక్తి, గౌరవం ఉన్నప్పుడే వారి సంబంధాలు బలపడుతూ ఉంటాయి. అంతే కదా మరి.